మాతరం, వందే మాతరం. సుజలా సుఫలా మలయజ శీతలా, సస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
भारत माता की, भारत माता की, भारत माता की।
Good morning. ఇవాళ వందేమాతరం one fifty eighth anniversary celebrate చేసుకుంటాం. అసలు ఫస్ట్ థింగ్ మనకి వందేమాతరం గురించి ఆ, అసలు రాయాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో అవన్నీ మనం తెలుసుకోవాలి. దాని తర్వాత ఎందుకు సెలబ్రేట్ చేసుకుందాం రా- మాట్లాడుకుందాం. వందేమాతరం రాసింది ఎవరు?
బంకిం చంద్ర చటర్జీ.
బంకిం చంద్ర చటర్జీ. అసలు పేరు బంకిం చంద్ర చటోపాధ్యాయ. First Indian civil services officer from Bengal. Indian civil services, ఇప్పుడు ఐఏఎస్ ఎట్లా ఉంటుందో అప్పుడు పద్దెనిమిది వందల అరవైలో ఆయన first Indian civil service officers from Bengal ఏరియాలో. బెంగాల్ అంటే ఇప్పుడు వెస్ట్ బెంగాల్ కాదు, అప్పుడు బెంగాల్, బంగ్లాదేశ్ మొత్తం కలిపి పెద్ద బెంగాల్ ఉండేది, బెంగాల్ ప్రావిన్స్ అనేవాళ్ళు. ఆ ఏరియాకి మొదటి మొట్టమొదటి civil services officer, Indian civil services officer అన్నమాట. బ్రిటిషర్స్ నుంచి ఎప్పటి నుంచో ఉండేవాళ్ళు, కానీ మొదటిసారి ఆయన సెలెక్ట్ అయ్యాడు. కానీ సెలెక్ట్ అయిన తర్వాత కూడా బ్రిటిషర్స్ టైంలో ఎట్లా ఉండేది, ఇండియన్స్ని సమ ఆ, సమానంగా చూసుకుని చూసేవాళ్ళు కాదు. అయితే ఈయన గుర్రపు బగ్ బగ్గి ఎక్కి వస్తున్నాడనే దాంట్లో ఒక ఇంగ్లీష్ ఎస్ఐ, ఇంగ్లీష్ ఆ, ఒక ఆంగ్లేయుడు, ఎస్ఐ అయిన ఆంగ్లేయుడు ఒక ఇండియన్ తన ముందు గుర్రపు బగ్గి ఎట్లా ఎక్కుతాడని ఆయన్ని కొడతాడు.